అన్నిటికన్నా గొప్ప ధర్మం ధ్యాన ధర్మం. పొద్దున్నే ఈ ప్రాతకాలంలో మనం ఎందుకు వచ్చాము ఇక్కడికి? పరుగు పరుగున పరుగు పరుగున పరుగు పరుగున ఎందుకు వచ్చాం? ధ్యానం అనే ఒక మహాధర్మంలో మనం ఇక్కడ ఉండడం కోసం వచ్చాం. అన్నిటికన్నా గొప్ప ధర్మం, ఎవరెస్ట్ లాంటి ధర్మము ధ్యాన ధర్మం. ప్రతిరోజు we have to sit in meditation. ప్రతిరోజు, హర్ రోజు హమే ధ్యాన్ మే బైఠనా he high. Dhyan he పరమ ధర్మ హై. ప్రతి ఒక్కళ్ళు ధ్యాన ధర్మంలో ఉండే తీరాలి. ప్రతిరోజు పిరమిడ్ మాస్టర్స్ ఎప్పుడు ధ్యాన ధర్మంలో ఉంటారు, ధ్యానం చేస్తుంటారు. మన శక్తి అదే, మన బలం అదే, మన భాగ్యం అదే, మన సంతోషం అదే, మన ఆనందం అదే.